గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: తుపాకీ లాక్కోబోయి తూటాలకు బలైపోయి పర్యాటకులపై దాడిని అడ్డుకోబోయిన కశ్మీరీ యువకుడు ఆ క్రమంలో కాల్చి చంపిన ఉగ్రవాదులు. పర్యాటకులను గుర్రంపై తీసుకెళ్తూ ఆదిల్ హుసేన్ షా ఉపాధి మృతితో రోడ్డున పడ్డ కుటుంబం. ఆదిల్ హుసేన్ షా అంతిమయాత్రలో ప్రజలు. ఇన్సెట్ ఆదిల్. ఈ విధంగా అక్కడ పర్యాటకులని ఇక్కడ గుర్రంపై తీసుకెళ్ళి ఇక్కడ జీవనోపాధి కొనసాగిస్తున్న ఇక్కడ పనిచేసే యువకుడు ఇక ఆదిల్ హుసేన్ షా ఉపాధి పొందుతుండ అక్కడ జీవన ఉపాధి పొందుతున్నాడు. దాని ద్వారా ఈ విధంగా ఏదైతే ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 26 మంది చనిపోయిన సందర్భంగా అక్కడ గుర్రంపై పర్యాటకులను తిప్పుతూ జీవనోపాధి పొందుతున్న వ్యక్తిని కూడా అక్కడ అడ్డుకోపోయిన ఉగ్రవాదిని కాల్చబోతున్న ఉగ్రవాదిని అడ్డుకోపోయి యువకుడిని కూడా ఇక్కడ కాల్చి చంపినట్టుగా చూసుకోవచ్చు ఉగ్రవాదులు. ఈ విధంగా ఇది పోలీసులు విడుదల చేసిన పహల్గాం దాడి ఉగ్రవాదుల ఊహా చిత్రాలు, వాళ్ళు పాకిస్తానీలే. పహల్గాం దాడి ఉగ్రవాదుల్లో 5గురు ఆదేశస్తులే, వారి భాష ఆధారంగా గుర్తింపు. దాడిలో పాల్గొన్నది మొత్తం 7గురు, అందులో 2 స్థానికులు. దర్యాప్తు బృందాల వెల్లడి. ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేసిన పోలీసులు. నిఘా వర్గాలు హెచ్చరించిన భద్రతా దళాల వైఫల్యం వల్లే ఉగ్రదాడి. సైనికుల దుస్తుల్లో వచ్చి 70 రౌండ్ల కాల్పులు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడి. కశ్మీర్లో 56 మంది విదేశీ ఉగ్రవాదులు, అత్యధికులు లష్కరే ముష్కర్లే. విధంగా పాకిస్తాన్ ఏదైతే ఇక్కడ ఉగ్రవాదులు కాల్పులు పాల్గొన్నారో ఈ విధంగా కాల్పులు జరిపిన ఉగ్రవాదులు అందులో ఈ ముగ్గురి ఊహా చిత్రాలను బయటికి విడుదల చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళంతా పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులే అన్నట్టుగా చెప్పుకోవచ్చు. వాళ్ళ భాషను బట్టి ఈ విధంగా చెప్పుకొచ్చినాం అన్నట్టుగా ఇక్కడ వాళ్ళ ఊహా చిత్రాలను చూపిస్తూ ఈ విధంగా వార్త చూడవచ్చు మనం. ఈ విధంగా ఇక్కడ భద్రతా వైఫల్యాలు నిఘా వర్గాలు హెచ్చరించినా కూడా భద్రతా వైఫల్యాల వల్లనే ఈ విధంగా జరిగింది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ముందుగానే నిఘా వర్గాలు ఉగ్రవాదుల హాని ఉంది అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అయినా కూడా భద్రతా బలగాల వైఫల్యాల వల్లనే ఇది జరిగింది అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ సైనిక దుస్తుల్లో వచ్చి 70 రౌండ్ల కాల్పులు జరిపారు. ఈ విధంగా దానికి సంబంధించి ఎంతో మంది 26 మంది ప్రాణాలు కోల్పోయినట్టుగా చూడొచ్చు. ఇందులో ఎక్కువగా ఇక్కడ భర్తలను కోల్పోయిన వాళ్ళే ఉన్నారు ఈ కాల్పులో. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై దాడి పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదుల పనేనని దర్యాప్తు సంస్థలు తేల్చాయి. దాడి సమయంలో ఉగ్రవాదులు మాట్లాడిన భాష, వారి యాస ఆధారంగా ఈ నిర్ణయానికి వచ్చాయి. ఈ దాడిలో మొత్తం 7 ఉగ్రవాదులు పాల్గొనగా వారిలో 5 పాకిస్తానీలు, 2 స్థానికులు కాశ్మీర్ వాళ్ళు ఉన్నట్లు గుర్తించాయి. ఉగ్రదాడి నుంచి తప్పించుకున్న వారు ప్రత్యక్ష సాక్షులతో మాట్లాడిన దర్యాప్తు అధికారులు ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారాన్ని సేకరించారు. ఈ క్రమంలో దాడి సమయంలో ఉగ్రవాదుల్లో కొందరు మాట్లాడిన భాష, యాస పాకిస్తాన్లో మాత్రమే మాట్లాడేవిగా గుర్తించారు. దీంతో ఉగ్రదాడిలో పాకిస్తానీల పాత్రను నిర్ధారించారు. అయితే ఉగ్రవాదులకు సహకరించిన స్థానికుల గుర్తింపు వివరాలు తెలియాల్సి ఉంది. కాగా దాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల ఫోటో, ఊహా చిత్రాలను దర్యాప్తు సంస్థలు బుధవారం విడుదల చేశాయి. దర్యాప్తు సంస్థలు విడుదల చేసిన ఫోటోలో సాయుధులైన నలుగురు వ్యక్తులు ఉన్నారు. అలాగే ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్ షా, అబు తాలా అనే ముగ్గురి ఊహా చిత్రాలను కూడా విడుదల చేశారు. ఈ విధంగా ఈ ఉగ్రదాడిలో పాల్గొన్న వ్యక్తులు పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులుగా గుర్తించారు. ఈ విధంగా వాళ్ళ ఈ భాష యాసను బట్టి పాకిస్తాన్లుగా గుర్తించారు. కానీ ఇక్కడ వాళ్ళకి సహకరించిన వాళ్ళని ఎవరు అనేది ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ఖాళీ అవుతున్న కాశ్మీరం, కాశ్మీర్ను విడుతున్న పర్యాటకులు, దాడికి నిరసనగా కాశ్మీర్లో బంద్. మొదటి పేజీలను నలుపు రంగుతో ప్రచురించిన స్థానిక పత్రికలు. మరో ఉగ్రదాడి జరిగే ప్రమాదం, నిఘా వర్గాల సమాచారం, రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్రం. మరో ఉగ్రదాడి జరిగే ప్రమాదం, నిఘా వర్గాల సమాచారం, రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్రం అన్నట్టుగా చూడవచ్చు. ఖాళీ అవుతున్న కేంద్రం అన్నట్టుగా ఇక్కడ ఖాళీ అవుతున్న కాశ్మీరం అని చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఏదైతే ఉగ్రదాడి జరిగిందో ఆ దాడి వల్ల ఈ విధంగా అనేక ఈ కాశ్మీర్లో పర్యాటకులు మొత్తం ఇక్కడ కాశ్మీర్ను వదిలి వెళ్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ మొదటి పేజీలను నలుపు రంగుతో ప్రచురించిన ఈ ఉగ్రదాడికి సంబంధించి మొదటి అక్కడి పత్రికలు, స్థానిక పత్రికలు అన్నట్టుగా కూడా వార్త చూడొచ్చు. మరో ఉగ్రదాడి జరిగే ప్రమాదం ఉంది, నిఘా వర్గాల సమాచారం వచ్చినట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్ర ప్రభుత్వం. దాడితో సంబంధం లేదు పాక్, సరిహద్దులకు సైన్యం తరలింపు. కరాచీ నుంచి 2 మిలిటరీ విమానాలు, భారత్ ప్రతీకార దాడులపై భయం. ఈ విధంగా ఇక్కడ దాడితో మాకు సంబంధం లేదన్నట్టుగా పాక్ తెలియజేస్తుంది. కానీ మన ఇండియా మాత్రం ఇక్కడ ఆ ఉగ్ర దాడిలో పాల్గొన్న వ్యక్తులు పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులే అన్నట్టుగా నిర్ణయించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కరాచీ నుంచి 2 మిలిటరీ విమానాలు, భారత్ ప్రతీకార దాడులపై భయం. సింధు జలాలు పాక్పై జల ఖడ్గం, సింధు జలాలు బంద్. 1960 నాటి సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేసిన భారత్. వాఘా అట్టారి సరిహద్దు చెక్పోస్ట్ తక్షణం మూసివేత. సార్క్ వీసా మినహాయింపు కింద పాకిస్తానీలకు భారత్లోకి ప్రవేశం నిషిద్ధం. ఇప్పటికే అలా వచ్చిన వారి వీసాల రద్దు. ఈ వీసాపై వచ్చిన పాకిస్తానీలు 48 గంటల్లోగా వెళ్లిపోవాలి. భారత్లోని పాక్ హైకమిషన్లో సలహాదారుల గుర్తింపు రద్దు. వారంతా వారంలోగా తమ దేశానికి వెళ్లిపోవాలని ఆదేశం. రెండు దేశాల్లోని హైకమిషన్ల సిబ్బంది 55 నుంచి 30కి కుదింపు. ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని మోడీ నేతృత్వంలో సిసిఎస్ భేటీ. దాయాది దేశంతో సంబంధాలపై అత్యంత కఠిన నిర్ణయాలు. నేడు అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని భేటీలో నిర్ణయం.
విధంగా ఇక్కడ పాకిస్తాన్కి సంబంధించి కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ విధంగా ఉగ్రదాడిలో పాల్గొన్న వ్యక్తులు పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులుగా గుర్తిస్తూ ఈ విధంగా పాకిస్తానే వాళ్ళని ప్రోత్సహించింది అన్నట్టుగా చెప్పుకొచ్చి ఈ విధంగా కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏదైతే పాకిస్తాన్కు సింధు జలాలు వెళ్తున్నాయో మన నుంచి ఈ విధంగా అవన్నీ పూర్తిగా బంద్ చేసినట్టుగా చూడొచ్చు. 1960 నాటి ఒప్పందాలన్నీ పూర్తిగా రద్దు చేసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాకిస్తాన్ తోటి ఎలాంటి సంబంధాలు అన్నీ కట్ చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఆ విధంగా పాకిస్తాన్కి సంబంధించి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి ఇప్పటి వరకు పాకిస్తానీలు భారత్లో ఉంటున్న వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా కూడా వాళ్ళ వీసాలను పూర్తిగా రద్దు చేస్తూ స్థానికేతరులుగా కూడా వాళ్ళని అన్నీ రద్దు చేస్తున్నట్టుగా గుర్తిస్తూ వెల్లడిస్తూ ఈ విధంగా వాళ్ళంతా తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నట్టుగా ఆదేశిస్తున్నట్టుగా చూడొచ్చు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం. ఉగ్రవాదులు పహల్గాంలో దాడి చేసి 26 మంది పర్యాటకుల ప్రాణాలను పొట్టన పెట్టుకోవడాన్ని తీవ్రంగా పరిగణించిన భారత ప్రభుత్వం ఆ దాడి వెనుక ఉన్న దాయాది దేశం పాక్తో సంబంధాలపై అత్యంత కఠిన నిర్ణయాలు తీసుకుంది. పాకిస్తాన్ దాహార్తిని తీర్చే సింధు జలాల ఒప్పందం రద్దు, వాగా అట్టారి సరిహద్దు మూసివేత, పాక్ జాతీయులకు భారత్లోకి ప్రవేశాన్ని నిషేధించడం వంటివి అందులో ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఆయన నివాసంలో బుధవారం సాయంత్రం సమావేశమైన భద్రతపై కేబినెట్ కమిటీ CCS ఉగ్రదాడిని తీవ్ర పదజాలంతో ఖండించింది. ఈ దాడిలో మృతి చెందిన వారి కుటుంబాలకు సానుభూతి తెలిపింది. గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. పహల్గాంలో పర్యటించిన నిండు నూరేళ్లు జీవితాన్ని సంతోషంగా గడిపేందుకు కోటి ఆశలతో ఒక్కటైన రెండు జంటలు ఒకరికొకరు తోడుగా ప్రకృతి అందాలను వీక్షిస్తూ మైమర్చిపోయిన సమయంలో ఉగ్రవాదులు వారిని విడదీశారు. రెండు జంటల్లోని నవవరుల తలకు తుపాకీ గురిపెట్టి ప్రాణాలు తీశారు. మృతుల్లో ఒకరు నౌకాదళంలో లెఫ్టినెంట్గా పనిచేస్తున్న వినయ్ నర్వాల్ 26, మరొకరు వ్యాపారవేత్త శుభం ద్వివేది 30. ఈ విధంగా వినయ్ నర్వాల్కు కన్నీటి వీడుకోలు పలుకుతున్న ఆయన భార్య కలలు కలలని ఈ విధంగా ఇక్కడ ఈ ఉగ్ర దాడికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో సాయంత్రం అమిత్ షా, ఈ విధంగా కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమావేశమైనట్టుగా చూసుకోవచ్చు. ఇక పాకిస్తాన్కి సంబంధించి తీవ్ర కఠిన నిర్ణయాలన్నీ తీసుకున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ దానికి సంబంధించి నదీ జలాలన్నీ, సింధు జలాలన్నీ పూర్తిగా రద్దు చేసుకున్నట్టు చూడవచ్చు. 1960 నాటి ఒప్పందంకి సంబంధించి రద్దు చేసుకున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అదేవిధంగా ఇక్కడ వాళ్ళు ఉగ్ర దాడిలో సంబంధించి ఈ విధంగా మరణించిన వాళ్ళు ఈ విధంగా రీసెంట్గా పెళ్లి చేసుకున్న భర్తలను చంపినట్టుగా చూడవచ్చు. అందులో ఇద్దరు ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళు నౌకాదళంలో ఉద్యోగ ఆర్మీగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆయన హనీమూన్ వచ్చిన సందర్భంగా ఇక్కడ కాశ్మీర్లో ఉగ్రదాడిలో మరణించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ వినయ్ నర్వాల్కు కన్నీటి వేడుకోలు పలుకుతున్న ఆయన భార్య అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఎన్నో కలలతోటి పెళ్లి చేసుకున్న వాళ్ళ భార్య భర్తలు ఈ విధంగా వాళ్ళ కలలన్నీ కళ్ళలైనాయి అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ ఉగ్రదాడిలో మరణించిన సందర్భంగా పహల్గామ్లో ఘటనా స్థలాన్ని పరిశీలించిన షా ఉగ్రదాడి మృతులకు నివాళులు, అనంతనాగ్ ఆసుపత్రిలో బాధితులకు పరామర్శ, ఉగ్రదాడి బాధ్యులను వదిలిపెట్టబోమని హెచ్చరిక. ఈ విధంగా ఉగ్రదాడి బాధ్యులను వదిలిపెట్టబోమని హెచ్చరిక జారీ చేసిండు అమిత్ షా అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఉగ్రదాడి జరిగిన ప్రాంతాన్ని కూడా పరిశీలించినట్టుగా చూడొచ్చు. త్వరలోనే బదిలిస్తాం, త్రివిధ దళాధిపతులతో భేటీ అనంతరం రక్షణ మంత్రి రాజ్నాథ్. కాశ్మీర్లో 80 మంది తెలంగాణ టూరిస్టులు వెనక్కు రావడానికి యత్నం, ఆంక్షలతో ఇబ్బందులు, ఉగ్రదాడిలో ఇద్దరు ఏపీ వాసుల మృతి. చైనాపై సుంకాలు గణనీయంగా తగ్గుతాయి, కానీ సున్నాకు మాత్రం చేరవు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. విధంగా ఇక్కడ ఇప్పుడే చైనాతోటి ఈ విధంగా తీవ్రంగా టారిఫ్ యుద్ధం నడుస్తుంది. నడిచిన సందర్భంగా ఈ విధంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విధంగా దానికి సంబంధించి ఆసక్తికర విషయం వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇప్పటి వరకు పెంచుకుంటూ వచ్చిన ట్రంప్ సుంకాలు ఈ విధంగా త్వరలో భారీగా తగ్గపోతున్నాయి చైనాకు సంబంధించిన సుంకాలు అన్నట్టుగా చెప్పుకొస్తారు. కానీ సున్నాకు మాత్రం చేరవు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. చైనాకు సంబంధించి టారిఫ్ల మధ్య నడుస్తున్న వారి ఏదో దానికి సమస్యల పరిష్కారానికి దిశగా చర్చలు జరుగుతున్నట్టుగా చూడొచ్చు. తాజ్మహల్ ముందు పిల్లలతో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, ఉషా దంపతులు. భారత్కు F-35లు అందిస్తాం, వాటితో వాయుసేనకు అదనపు బలం. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్. ఈ విధంగా భారత్కు F-35లు అందిస్తాం, వాటితో వాయుసేనకు అదనపు బలం అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తెలియజేస్తారు. విధంగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్ పర్యటనలో ఉన్న సందర్భంగా ఇక్కడ కుటుంబంతో ఈ విధంగా ఇక్కడ భారత్కు సంబంధించి ఇక్కడ విషయాలు వెల్లడించినట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించిన F-35 భారత్కు F-35లు అందిస్తాం, వాటితో వాయుసేనకు అదనపు బలం వస్తుందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రపంచ సుందరి పోటీలు వేదికగా పర్యాటక పెట్టుబడుల సదస్సు మే 28న నిర్వహించనున్న సర్కార్. ఇప్పటికే పలు కంపెనీలకు ఆహ్వానాలు. వచ్చే 5 ఏళ్లలో 15,000 కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా అడుగులు. పర్యాటక పెట్టుబడుల సదస్సు మే 28న ప్రపంచ సుందరి పోటీల వేదికగా పర్యాటక పెట్టుబడుల సదస్సు నిర్వహిస్తారు. మే 28న నిర్వహించనున్న సర్కారు. ఇప్పటికే పలు కంపెనీలకు ఆహ్వానాలు. వచ్చే 5 ఏళ్లలో 15,000 కోట్ల పెట్టుబడులు లక్ష్యంగా అడుగులు. దిగ్గజ కంపెనీల హోటళ్లు, రిసార్టుల్లో తెలంగాణ వారికి 25% చొప్పున రాయితీ. ఈ విధంగా పెట్టుబడులు పెట్టడానికి వేదికగా కూడా ఇక్కడ ప్రభుత్వం సర్కార్ కసరత్తు చేస్తుంది. ఈ విధంగా ప్రపంచ సుందరి పోటీలు జరుగుతున్న సందర్భంగా అక్కడ ఇతర దేశాల నుంచి వస్తున్న వారు ఇక్కడ తెలంగాణలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఒక వేదికను ఏర్పాటు చేస్తారన్నట్టు తెలంగాణ ప్రభుత్వం. మే 22 నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ, జూన్ 3 నుంచి 6 వరకు ప్రాక్టికల్స్ షెడ్యూల్ ప్రకటించిన ఇంటర్ బోర్డు. మే 22 నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయి. జూన్ 3 నుంచి 6 వరకు ప్రాక్టికల్స్ షెడ్యూల్ ప్రకటించిన ఇంటర్ బోర్డు అన్నట్టుగా చూడొచ్చు.
మేడిగడ్డ పునరుద్ధరణ ఎప్పుడు? బ్యారేజీ కుంగి 18 నెలలు, కేంద్ర జలవనరుల సంఘం వద్ద నివేదిక. అది జలశక్తి శాఖకు చేరేదెప్పుడు? నివేదిక సత్వరం ఇవ్వాలని పలుమార్లు కోరిన రాష్ట్ర సర్కారు. విధంగా మేడిగడ్డ పునరుద్ధరణ ఎప్పుడు? బ్యారేజీ కుంగి 18 నెలలు, కేంద్ర జలవనరుల సంఘం వద్ద నివేదిక. అది జలశక్తి శాఖకు చేరేది ఎప్పుడు? నివేదిక సత్వరం ఇవ్వాలని పలుమార్లు కోరిన రాష్ట్ర సర్కార్. ఈ విధంగా దానికి జలశక్తి శాఖకు చేరేది ఎప్పుడు? ఈ విధంగా బ్యారేజీ మేడిగడ్డ పునరుద్ధరణ ఎప్పుడు అని రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తుంది. ఇక్కడ జలవనరుల శాఖకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైన మేడిగడ్డ బ్యారేజీ పునరుద్ధరణ వ్యవహారం కొలిక్కి రాలేదు. 2023 అక్టోబర్ 21వ తేదీన మేడిగడ్డ బ్యారేజీలోని 7వ బ్లాక్ కుంగింది. దాదాపు 18 నెలలు పూర్తవుతున్న బ్యారేజీ మరమ్మతులు పునరుద్ధరణ అంతుచిక్కని అంశంగా మారింది. సుందిల్లా అన్నారం బ్యారేజీలోనూ భారీగా సీపేజీలు బయటపడ్డాయి. ఈ రెండు బ్యారేజీలకు తాత్కాలికంగా మరమ్మతులు చేసినప్పటికీ నీటి నిల్వకు అవకాశం లేకుండా పోయింది. ఈ బ్యారేజీల్లో నీటి నిల్వ శ్రేయస్కరం కాదని జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ NDSA నిపుణుల కమిటీ తెలియజేసింది. దానికి సంబంధించి నివేదిక సత్వరం ఇవ్వాలని పలుమార్లు కోరిన రాష్ట్ర సర్కార్ ఈ విధంగా మేడిగడ్డ పునరుద్ధరణ ఎప్పుడు అన్నట్టుగా దానికి సంబంధించిన నివేదికను కోరుతుంది రాష్ట్ర సర్కార్. ఈ విధంగా దానికి సంబంధించిన జలశక్తి శాఖను కేంద్ర జలవనరుల సంఘం వద్ద నివేదిక ఉంది. అది ఇంకా ఈ జలశక్తి శాఖకు చేరేది ఎప్పుడు అన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి శాఖను అడుగుతున్నట్టుగా చూడొచ్చు. వడదెబ్బకు 11 మంది మృత్యువాత. తెలంగాణలో బాణుడి ఉగ్రరూపం. నిర్మల్ జిల్లా కుబీర్లో 45.2 డిగ్రీలు. ఈ సీజన్లో ఇదే అత్యధికం. ములుగు జిల్లాలో వర్ష బీభత్సం. నేడు రేపు వడగాలులు వానలు. బాణుడి బగబగలతో రాష్ట్రం నిప్పుల కుంపటిలా మారింది. రోజు రోజుకు ఎండల తీవ్రత అధికమవుతుంది. వడదెబ్బకు జనం పిట్టల్లా రాలిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 24 గంటల వ్యవధిలో ఏకంగా 11 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో 3 మంది ఖమ్మం జిల్లాకు చెందిన వారున్నారు. బుధవారం నిర్మల్ జిల్లాలోని కుబీర్లో అత్యధికంగా 45.2 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ సీజన్లో ఇదే అత్యధికం. అదే జిల్లా దస్తూరాబాద్, పెంబి, నర్సాపూర్, జి కడెం, మంచిర్యాల జిల్లా కోటపల్లి, భీమినిలో 45 డిగ్రీల చొప్పున రికార్డ్ అయింది. దీంతో విధంగా వడదెబ్బకు రాష్ట్ర వ్యాప్తంగా 11 మంది మృత్యువాత చనిపోయినట్టుగా చూడొచ్చు వడదెబ్బ కారణంగా. ఈ విధంగా రోజు రోజుకు ఎండాకాలం కారణంగా ఈ విధంగా ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. సాధారణ ఎండ ఉష్ణోగ్రతల కంటే ఇక్కడ 2 నుంచి 3 డిగ్రీలు ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ కారణంగా వడదెబ్బ కారణంగా భారీగా ఇక్కడ మృత్యువాత పడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రానున్న రోజుల్లో కూడా ఎండలు కఠిన ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. 16 నెలల్లో 2,44,962 కోట్లు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం పలుకుతున్న కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు.
ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సాధించిన పెట్టుబడులు ఇవి. ఈ ఒప్పందాలతో 80,500 ఉద్యోగాలు. తాజాగా సీఎం రేవంత్ జపాన్ పర్యటనలో 12,600 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. జపాన్ నుంచి హైదరాబాద్ చేరుకున్న సీఎం. విధంగా ఇక్కడ జపాన్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి బృందం హైదరాబాద్కు చేరుకున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానాశ్రయంలో సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం పలుకుతున్న కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ప్రభుత్వం ఏర్పడిన నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నుంచి 16 నెలల్లో 2,44,962 కోట్లు ఇతర దేశాల నుంచి తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రానికి ఒప్పందం చేసుకున్నామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా జపాన్ పర్యటన ముగించుకొని తిరిగి రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 16 నెలల్లో దాదాపు 2,44,962 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఈ మేరకు వివిధ దేశాలకు చెందిన కంపెనీలు ఈ విధంగా ఇక్కడ ఈ జపాన్ నుంచి 12,600 కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడిన కాడ నుంచి ఈ విధంగా 2,44,962 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిన రాష్ట్రానికి అన్నట్టుగా చెప్పుకొస్తారు. పిఎస్ఆర్కు రిమాండ్, విజయవాడ జైలుకు తరలింపు, కోర్టులో హోరాహోరీగా సాగిన వాదనలు. జత్వానీ కేసులో ఆయన సూత్రధారి విచారణకు సహకరించలేదు ప్రాసిక్యూషన్. ఇతర నిందితులకు హైకోర్టు బెయిల్ ఇచ్చింది. అరెస్టు అసంబద్ధం పిఎస్ఆర్ లాయరు. మీరంతా దొంగలంటూ పిఎస్ఆర్ రుసరుస. విచారణాధికారికి ఎదురు ప్రశ్నలు. మే 7 వరకు రిమాండ్ విధించిన కోర్టు. విజయవాడలోని సిఐడి రీజనల్ ఆఫీసు వద్ద పిఎస్ఆర్ ఆంజనేయులు. విధంగా పిఎస్ఆర్ను రిమాండ్కు తరలించింది. ఈ విధంగా కోర్టులో వాదోపవాదనలు తీవ్రంగా వచ్చి తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హోరాహోరీ నడిచినాయి అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు కటకటాల పాలయ్యారు. ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో ఆయనకు న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఈ కేసులో పిఎస్ఆర్ను సిఐడి అధికారులు హైదరాబాద్లో అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఆయనను విజయవాడ సిఐడి ప్రాంతీయ కార్యాలయం నుంచి వైద్య పరీక్షల నిమిత్తం బుధవారం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం మూడో అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచారు. ప్రాసిక్యూషన్, డిఫెన్స్ న్యాయవాదుల వాదనలను విన్న తర్వాత పిఎస్ఆర్కు న్యాయాధికారి పి తిరుమలరావు మే 7వ తేదీ వరకు రిమాండ్ విధించారు. అనంతరం విజయవాడలోని జిల్లా జైలుకు తరలించారు. పిఎస్ఆర్ను 24 గంటల్లోపు కోర్టులో హాజరుపరచాల్సి ఉన్నందున విధంగా పిఎస్ఆర్ను 24 గంటల్లోపు కోర్టులో హాజరుపరచాల్సి ఉన్నందున విధంగా ఆయనను ఇక్కడ నటికి సంబంధించి ఆయన వ్యవహరించిన శీలను బట్టి ఆమెని ఇక్కడ లైంగికంగా వేధించిన సందర్భంగా ఈ విధంగా ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో ఆయనకు న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఈ విధంగా ముంబై నటి వేసిన పిటిషన్ ఆధారంగా ఈ విధంగా ఇతన్ని కోర్టులో వాదనలు విన్న తర్వాత రిమాండ్కు తరలించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు కటకటాల పాలైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అధికారం అడ్డు పెట్టుకొని ఏం చేసినా నడుస్తుంది అనే అహంకారులకు ఈ విధంగా శిక్ష పడాల్సిందే అన్నట్టుగా ఈ వార్త చూసి మనం చూడొచ్చు. ఈ విధంగా ఇంకా ఎంతోమంది అధికారికంగా ఎన్నో అధికారం అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమాలు చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాష్ట్రంలో అయినా దేశంలో అయినా వారందరికీ కఠిన శిక్ష పడే విధంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి కోర్టులు అన్నట్టుగా చూడొచ్చు మనం. ముగిసిన హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలు 78% పోలింగ్, 112 మందికి గాను ఓటేసిన 88 మంది రేపు ఓట్ల లెక్కింపు. పోలింగ్లో పాల్గొనని బీఆర్ఎస్, బరిలో బీజేపీ మజ్లిస్ అభ్యర్థులు. పోలింగ్ సందర్భంగా జీహెచ్ఎంసీ ఆఫీసులో ఓటు వేయడానికి వచ్చిన ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కరచాలనం. ఈ విధంగా ముగిసిన ఎమ్మెల్సీ ఎన్నికలు హైదరాబాద్ పాతబస్తీకి సంబంధించి ఎమ్మెల్సీ ఓట్లకు ఇక్కడ బీజేపీ ఎంఐఎం పోటీ పడుతుంది. ఇక్కడ దానికి సంబంధించి కిషన్ రెడ్డి ఓటేసినట్టుగా చూడొచ్చు. అదేవిధంగా ఎంఐఎం అసదుద్దీన్ అధ్యక్షుడు ఓవైసీ కేంద్ర మంత్రి అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అక్కడ ఓటేయడానికి వచ్చిన సందర్భంగా కలుసుకున్నట్టుగా చూడొచ్చు. 25, 26 తేదీల్లో భారత్ సదస్సు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహణ. 100కు పైగా దేశాల నుంచి ప్రతినిధులు. రాహుల్ గాంధీ, ఖర్గే కీలక ఉపన్యాసం. రేపు హైదరాబాద్ డిక్లరేషన్ ఆవిష్కరణ. రాష్ట్రంలో పెట్టుబడులపై వివరిస్తాం బట్టి. సదస్సు ఏర్పాట్లపై నేడు సీఎం సమీక్ష. 25, 26 తేదీల్లో భారత్ సదస్సు ఇక్కడ రాష్ట్రంలో ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించి ఒక భారత్ సదస్సు పేరుతో ఈ విధంగా సదస్సు ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించి ముఖ్య నేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే హాజరయ్యి ఇక్కడ దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీని ఇలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని గురించి ముఖ్యంగా ఉపన్యాసం ఇవ్వబోతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాహుల్ గాంధీ, ఖర్గే కీలక ఉపన్యాసం ఇవ్వబోతున్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల 25, 26 తేదీల్లో అంతర్జాతీయ స్థాయి భారత్ సదస్సు 2025 జరగనుంది. హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ HICCలోని నోవాటెల్ హోటల్లో ఈ సదస్సును నిర్వహించనున్నారు. దీనికి 100కు పైగా దేశాల నుంచి 450కు పైగా ప్రతినిధులు హాజరు కానున్నారు. 100 వరకు ప్రగతిశీల రాజకీయ పార్టీలు, 40 నుంచి 50 మంది వరకు మంత్రులు, మరో 50 మంది వరకు ఎంపీలు, సెనేటర్లు రానున్నారు. రాజకీయ పార్టీలకు చెందిన అంతర్జాతీయ ప్రముఖులు, నిపుణులు హాజరు కాబోతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ముఖ్య నేతలు హాజరు కాబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ సమావేశానికి గాను 100కు పైగా దేశాల నుంచి 400కు పైగా ప్రతినిధులు హాజరవుతున్నారంట. 100కు పైగా దేశాల నుంచి 450కు పైగా ప్రతినిధులు హాజరవుతున్నారు ఇక్కడ కాంగ్రెస్ నిర్వహిస్తున్న ఈ సదస్సు అన్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.